హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో Oldsaree reuse ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. 5-5 నిమిషాల్లో ఈజీగా మనము డిజైనర్ పిల్లోస్ అనేది చేసుకోవచ్చండి. ఇలాగ ఓల్డ్ శారీని తీసుకునేసి కట్ చేసే అవసరం లేదండి, మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. ఇలాగా బ్లౌజ్ పీస్ని తీసుకున్న తర్వాత దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము ఈ 2 లేయర్స్గా ఉండే బ్లౌజ్ పీస్ను వన్ లేయర్గా వన్ లేయర్గా మనము డివైడ్ చేస్తున్నాం కదండి, అంటే కట్ చేసుకుంటున్నాం కదండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ 2 లేయర్స్ను 1 లేయర్గా మనము యాంకర్ థ్రెడ్తో కుట్టుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మనకు మిషన్ అనేది ఉంటే మనము మిషన్తో ఈజీగా మరి ఒక్క నిమిషంలోనే ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా 5-5 నిమిషాల్లో డిజైనర్ పిల్లోస్ అనేది ఇలాగ ఓల్డ్ శారీస్తో మనము ఈజీగా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. అలాగా ఓల్డ్ శారీస్ను మనము పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకునేసి నేల మీద 1 లేయర్గా నీట్గా పరుచుకోవాలండి. ఇలా పరుచుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్కు మనము మధ్యలో పాయింట్ లాగా మనము స్కెచ్ కానీ లేదా పెన్ కానీ మార్కర్ కానీ తీసుకునేసి మనము సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలండి. అలా మార్క్ చేసుకునేసి స్కేల్తో మనము లైన్ అనేది మధ్యకు లైన్ అనేది మనం స్కేల్తో డ్రా అంటే గీసుకోవాలండి. గీసిన తర్వాత ఈ మధ్య లైన్కు ఇటు సైడు అటు సైడు టేప్ తీసుకునేసి 2 ఇంచీలు అనేది మనము కరెక్ట్గా మెజర్ తీసుకునేసి తర్వాత కూడా స్కేల్తో మనం లైన్స్ అనేది వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము 2 ఇంచెస్ అనేది మనము మార్క్ చేసుకోవాలండి. సెంటర్ పాయింట్కు ఇటు సైడు అటు సైడ్ అనేది మార్క్ చేసుకునేసి స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేది 3 లైన్స్ అనేది మనము గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత చాలా ఈజీగా మనము ఒక designer pillow అనేది వేస్ట్ ఓల్డ్ శారీస్తో మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా 3 లైన్స్ అనేది సెంటర్ లైన్ అనేది, తర్వాత ఇటు సైడ్ లైను అటు సైడ్ లైన్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము అంటే గీసుకోవాలండి. గీసిన తర్వాత మనము ఇక్కడ కూడా బాక్స్ లాగా అంటే స్క్వేర్ షేప్లో 2 ఇంచెస్ అనేది మనం పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ అనేది నేను ఇక్కడ చూపించలేదు. ఇలాగా మనము 2 ఇంచెస్ అనేది పెట్టుకునేసి స్క్వేర్ షేప్లో బాక్స్ లాగా మనము స్కేల్తో లైన్స్ అనేది గీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ క్లాత్కు మనము అంటే బ్లౌజ్ పీస్కు కొద్దిగా అనేది మనము స్టార్టింగ్లో కొద్దిగా వదిలేసుకోవాలండి, ఎందుకంటే జాయింట్ చేసేదానికి. అందుకని అంటే 1 ఇంచు అయినా మనము గ్యాప్ అనేది వదిలేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క బాక్స్ అంటే ఒక బాక్సు వదిలేసి మరొక బాక్స్కు లైన్ అనేది వేసుకోవాలి. ఒక స్ట్రైట్గా లైన్కి వేసిన తర్వాత మరొక లైన్లో మనము ఒక బాక్స్ అనేది వదిలేసి మరొక లైన్ అనేది వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. అలాగా మనము లైన్స్ అనేది గీసిన తర్వాత యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఈ విధంగా మనము ముడి అనేది వేసుకునేసి కింది నుండి కాకుండా క్లాత్కు పైన నుండే మనము తీసుకోవాలండి. అలా తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా కుట్టుకోవాలండి. అంటే మనము లైన్ గీసుకున్నాం చూడండి, స్టార్టింగ్ నుండి క్రాస్గా లైన్స్ అనేది మనం గీసుకున్నాం కదండి. అలాగా క్రాస్గా మనము ఈ నీడిల్ను తీసుకొని కుట్టుకునేసి తర్వాత థ్రెడ్ను దగ్గరికి లాగినామంటే క్లాత్ అనేది మనకు అక్కడ కుచ్చులాగా వస్తుంది. దాన్ని ఒక 2 టైమ్స్ కుట్టేసి ఒకసారి ముడి అనేది వేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అంటే ఒక 3 లైన్స్గా మనము గీసుకున్నాం కదండి, ఒక బాక్స్కు వేయకుండా మరొక బాక్స్కు క్రాస్గా లైన్స్ అనేది వేసుకోవాలి. మరొక లైన్లో కూడా ఒక బాక్స్ వదిలేసి మరొక బాక్స్కు క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలండి. అంటే ఫస్ట్ మనం బాక్స్కు లైన్స్ వేసిండేదానికి మరొక బాక్స్కి అనేది గ్యాప్ అనేది వదలాలి. బాగా అబ్జర్వ్ చేయండి, చాలా నిదానంగా మీకు కుట్టి చూపిస్తున్నాను. క్రాస్గా అనేది మనము నీడిల్తో ఈ థ్రెడ్ నీడిల్తో మనం కుట్టుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు చూడండి. ఈ విధంగా మనము క్రాస్గా జాయింట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది మనకు దగ్గరకు లాగుతూ వస్తే నేను రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ పీసును ఈ విధంగా డిజైనర్ లాగా వస్తుంది. మరి ఒకసారి అంటే చివరిగా బ్లౌజ్ పీస్కు కుట్టేది కూడా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. బాగా అబ్జర్వ్ చేయండి. చాలా ఈజీగా మనము రెండే రెండు నిమిషాల్లో ఈ విధంగా డిజైనర్ అనేది మనము కుట్టేసుకోవచ్చండి. ఏమి లేదండి, ఈ బాక్స్ లాగా స్క్వేర్ షేప్లో మనం గీసుకున్న బాక్సుల్లో మనం కరెక్ట్గా లైన్స్ అనేది వేసుకుంటే కుట్టేది చాలా ఈజీ అండి. అంటే ఒక బాక్స్ను వదిలేసి మరొక బాక్స్కు క్రాస్ లైన్ అనేది ఒక అంటే స్ట్రైట్గా లైన్లో ఒక లైన్లో వేసిన తర్వాత మరొక లైన్లో ఆపోజిట్గా మనము లైన్స్ అనేది వేసుకుంటే ఈజీగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా డిజైనర్ అనేది మనం కుట్టేసుకున్నామంటే సరిపోతుందండి. క్రాస్ లైన్స్ జాయిన్ చేసుకుంటూ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం కుట్టేసుకుంటే డిజైనర్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. తర్వాత జాయింట్ చేసుకునేదే అండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తర్వాత ఈ బ్లౌజ్ పీస్ను 2 లేయర్స్గా పెట్టుకునేసి మనము స్టార్టింగ్లో కొద్దిగా క్లాత్ అనేది వదులుకున్నాం కదండి, ఆ క్లాత్ను ఈ యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా థ్రెడ్ అనేది మనం వదులుకునేసి దూరం దూరంగా కుట్టేసుకునేసి థ్రెడ్ అనేది మళ్ళీ చివరి వరకు లాగేసి మనము ముడి అనేది వేసేసుకున్నామంటే అక్కడ కుచ్చులాగా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనము ఇలాగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక నిమిషంలో మనం ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. తర్వాత క్లాత్ను రివర్స్ చేసుకునేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా కుట్టుకోవాలి. తర్వాత ఓల్డ్ శారీ అనేది మనము కట్ చేసే అవసరం లేదు అని చెప్పాను కదండి, అలా కట్ చేసే అవసరమే లేదండి. ఈ బ్లౌజ్ పీస్ను మనము రివర్స్ చేసుకున్న తర్వాత మనము ఈ ఓల్డ్ శారీని ఈ బ్లౌజ్ పీస్లో నీట్గా పెట్టేసుకునేసి మనము నేను వీడియోలో చూపించిన విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాగ మనం థ్రెడ్ అనేది స్టార్టింగ్లో కొద్దిగా వదులుకునేసి చివరి వరకు మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసి తర్వాత థ్రెడ్ను టైట్గా లాగకుండా మీడియంగా లాగాలండి. మీడియంగా లాగి తర్వాత ముడి అనేది వేసేస్తే మనకు కుచ్చులాగా వస్తుంది. రివర్స్ చేసుకున్నామంటే బ్లౌజ్ పీసు ఈ విధంగా ఉంటుంది. తర్వాత శారీని పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరికి అవసరం లేదండి, దూరం దూరంగా మనము కుట్టేసుకునేసి సరిపోతుందండి. ఈ విధంగా designer pillow అనేది ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.